నమస్కారం అండి. ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే కమిటీ ఒక ముఖ్యమైన సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం జర్నలిస్టులకు సంబంధించిన హెల్త్ కార్డులపై ఈ సమావేశంలో మేము చర్చించడం జరిగింది. జిల్లా కేంద్రమైనటువంటి నర్సరావుపేటలో మల్టీ స్పెషాలిటీ కానీ, వివిధ డిపార్ట్మెంట్లు, మెడికల్ డిపార్ట్మెంట్లకు సంబంధించి కానీ మంచి హాస్పిటల్స్, మంచి డాక్టర్లు ఉన్నారు. ఆ హాస్పిటల్కి సంబంధించి వైద్య సేవలను జర్నలిస్టులకు కనీసం కొంత రాయితీపై, 50% రాయితీపై మెడికల్ ఇన్వెస్టిగేషన్స్ కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, వైద్య సేవలకు సంబంధించి ఇచ్చేందుకు ఈ హెల్త్ కార్డులు ఉపయోగపడతాయని ఇది ఏపీడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారి ఆదేశాల మేరకు ఇప్పటికే palnadu జిల్లాలో సత్తెనపల్లి, పెదకూరపాడు నియోజకవర్గాలకు సంబంధించి ఈ హెల్త్ కార్డులు జర్నలిస్టులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి, వారి కుటుంబాలకు ఉపయోగపడేటటువంటి హెల్త్ కార్డులను పంపిణీ చేయడం జరిగింది. అదే రీతిలో ఇక్కడ కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో నర్సరావుపేటలో ఈ కార్యక్రమాన్ని చేపట్టేందుకు జర్నలిస్టులకు ముఖ్యంగా దీనిపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఎవరైనా సమాచారం అందకపోయినా సరే ఎవరైనా తెలుసుకొని ఈ అవగాహనల ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా ఖచ్చితంగా మీకు సంబంధించిన వివరాలను త్వరగా కమిటీ సభ్యులకు అందజేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.